మహారాష్ట్ర శంభాజీనగర్లో మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు సమాధి కూల్చివేయాలని విశ్వహిందూ పరిషత్ సభ్యులు నిరసనకు దిగారు. బానిసత్వానికి, బాధకు చిహ్నంగా ఉన్న ఆ సమాధిని తొలగించాలని డిమాండ్ చేశారు. హిందూ సంస్థల హెచ్చరికల నేపథ్యంలో ఫడ్నవీస్ ప్రభుత్వం అప్రమత్తమైంది. ఔరంగజేబు సమాధి ఉన్న ఖల్దాబాద్లో భద్రతను కట్టుదిట్టం చేసింది.
మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు సమాధిని కూల్చివేయాలన్న డిమాండ్లు వస్తున్న వేళ మహారాష్ట్ర అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. ఆ ప్రాంతంలో పోలీసు భద్రతను కట్టుదిట్టం చేసింది. సంభాజీనగర్ జిల్లా ఖుల్దాబాద్లో ఉన్న ఔరంగజేబు సమాధి వద్దకు వెళ్లే సందర్శకులపై ఆంక్షలు విధించింది. ఇకపై ఎవరైనా వెళితే భద్రతా సిబ్బంది వద్ద ఉన్న రిజిస్టర్లో సంతకాలు చేయడంతో పాటు గుర్తింపు పత్రాలను చూపించాల్సి ఉంటుందని అధికారులు తెలిపారు. సమాధి ఉన్న ఖుల్దాబాద్ పట్టణంలో అంచెలంచెలుగా చెక్ పాయింట్లను ఏర్పాటు చేశారు. స్థానికంగా స్టేట్ రిజర్వ్ పోలీస్ ఫోర్సుకు చెందిన యాభై మంది పోలీసులు, ముప్పై మంది స్థానిక పోలీసులు పహారా కాస్తున్నారు. వేర్వేరు పాయింట్ల వద్ద ఇరవై మంది హోంగార్డులను మోహరించారు. మరోవైపు ఔరంగజేబు సమాధిని కూల్చాల్సిందేనంటూ విశ్వహిందూ పరిషత్ ప్రభుత్వ కార్యాలయాల వద్ద నిరసనలు చేపట్టడంతో పాటు మెమొరాండాలను సమర్పించింది. ఈ మేరకు మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్కు వీహెచ్పీ ప్రతినిధులు లేఖ రాశారు. మతమార్పిడికి నిరాకరించారన్న నెపంతో సిక్కు గురువు గురుగోవింద్ సింగ్ ఇద్దరు తనయులను ఔరంగజేబు హత్య చేశారని, మరాఠా యోధుడు ఛత్రపతి సంభాజీ మహారాజ్ను హింసించడం సహా పలు ఆలయాలను ధ్వంసం చేశారని ఆ లేఖలో తెలిపారు. ఆ హింసాకృత్యాల వల్ల ఔరంగజేబుకు సంబంధించిన ఏ గుర్తైనా బాధ, బానిసత్వానికి చిహ్నమని, అందుకే ఆ సమాధిని పూర్తిగా కూల్చివేయాలని కోరారు. లేదంటే తామే సమాధి వరకు మార్చి చేసి దాన్ని కూల్చివేస్తామని హెచ్చరించారు. ఔరంగజేబు సమాధి కూల్చివేతపై దుమారం చెలరేగుతున్న వేళ మహారాష్ట్ర మంత్రి నితీష్ రాణే కీలక వ్యాఖ్యలు చేశారు. బాబ్రీ మసీదు కూల్చివేతను ప్రస్తావించిన నితీష్ నిరసనల నేపథ్యంలో ప్రభుత్వం తన బాధ్యతలను నిర్వర్తిస్తుందని, తమ విధిని తాము నిర్వహించాలని హిందూ మత సంస్థలకు ఆయన సూచించారు. అటు ఛత్రపతి శివాజీ మహారాజును లౌకిక రాజుగా చిత్రీకరించాలని చూస్తున్నారని మండిపడ్డారు. శివాజీ మహారాజు హిందూ స్వరాజ్య స్థాపకుడని స్పష్టం చేశారు. ఆయన సైన్యంలో ముస్లింలు లేరని తెలిపారు. ఔరంగజేబు సమాధిని తొలగించాలని నిరసనలు, రంజాన్ మాసం కారణంగా పర్యాటకుల సంఖ్య బాగా తగ్గింది. సాధారణంగా ప్రతిరోజు వంద మంది సందర్శకులు వస్తారని నిర్వాహకులు తెలిపారు.